ఐదు ఇక మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు పదమూడవ తారీఖున మీ ఓటు హక్కును వినియోగించుకునే ముందు మీతో మరొకసారి మనసిప్పి మాట్లాడాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నా మీరు వేసే ఓటు ప్రొద్దుటూరు అభివృద్ధికి ఓటు వేయండి మీరు వేసే ఓటు పేద ప్రజల దైనందిన జీవితంలో ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడానికి వేయండి పేదవారి యొక్క ఆర్థిక కష్టాలు ఏమైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తూ ఉందో అట్టి ప్రభుత్వానికి మీరు ఓటేయండి అభివృద్ధి సంక్షేమము ఊరు ప్రశాంతత ఈ మూడు అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి ప్రజలారా ఏ నాయకుడైతే ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఈ ఊరి అభివృద్ధిని ఆకాంక్షించి చేయగలుగుతాడో పేద ప్రజల సంక్షేమానికి ఏ పార్టీ జెండా అయితే పనిచేస్తుందో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఊరును ప్రశాంతంగా ఉంచగలుగుతాడో అతనికి ఓటు వేయమని అభ్యర్థిస్తూ ఉన్నా నేను చేసిన అభివృద్ధి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మీకు కనిపిస్తే నన్ను గెలిపించమని అభ్యర్థిస్తూ ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఐదు సంవత్సరాలుగా పేద ప్రజల కోసం ఎంత శ్రమించిందో ఎంత ఆర్థికంగా తోడ్పాటు అందించిందో పేదవారి యొక్క పిల్లల యొక్క విద్యా విధానంలో ఎంత సమూలమైనటువంటి మార్పులు తెచ్చి ఉపయోగపడిందో పేదవారి కుటుంబాలలో డబ్బు లేకుండా ఏ ఒక్క మనిషి మరణించకూడదని చెప్పి ఆరోగ్యానికి ఆరోగ్యశ్రీ ద్వారా ఎంత మేలు చేసిందో స్త్రీల యొక్క ఆర్థిక స్వలంభనకి ప్రభుత్వం ఎంత ధనాన్ని వెచ్చించిందో నాడు నేడు మన బడి ద్వారా ఈ ఊరి పాఠశాలల యొక్క రూపురేఖలే మార్చివేసిన విధానాన్ని అమ్మఒడి ద్వారా అక్షరాస్యతను పెంచి నిరక్షరాస్థను పోగొట్టి మీ కుటుంబాల యొక్క శ్రేయస్సు కోసం విద్య అన్నిటికంటే ప్రధానమైందని చెప్పి ఈ ప్రభుత్వం భావించి మేలు చేసిందో అన్నిటికీ మించి త్రాగడానికి గుక్కి నీళ్లు లేక ఇబ్బంది పడే ఈ బ్రద్దుటూరు పట్టణం మీ బిడ్డ రాచమల్లి అధికారంలోకి వచ్చిన తర్వాత నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరికి నీళ్లను తెప్పించిన విధానాన్ని మీరు గుర్తు చేసుకోమని చెప్పి రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను నమస్కరించి గాలి వదిలేసిన గాంధీ పార్కును మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మీకోసం మీ కుటుంబ సభ్యుల కోసం ఐదున్నర కోటి వెత్తి అత్యంత సుందరీకరణ చేసిన విధానాన్ని ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా మైదుకూర్ రోడ్డు విస్తీర్ణత కానీ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ కానీ గురవై తోట కానీ ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు కానీ బీజీఆర్ సందు బీజీఆర్ ఉండే రోడ్డు కానీ ఇవన్నీ ఎంత సుందరంగా తయారైనా ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థించేది ఒకటే నేను ఈ ఊరికి మేలు చేసి ఉంటే అభివృద్ధి చేసి ఉంటే నా జెండా ఈ ఊరి ప్రజలకు మేలు చేసి ఉంటే నాకు ఓటేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ ఊరి ప్రజల కోసం కానీ ఈ ఊరి కోసం కానీ ఏ ప్రయోజనాన్ని చేకూర్చకపోయినా మీరు వేసిన ఓటితో ఓటుతో ఎమ్మెల్యేగా గెలిచిన నేను గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీ కుటుంబాలకు మేలు జరగకపోయి ఉంటే నా ద్వారా ఈ పొద్దుటూరు పట్టణానికి మేలు జరగకపోయి ఉంటే నా ద్వారా నా జెండా ద్వారా మీ కుటుంబాలకు ప్రయోజనం జరగకపోయి ఉంటే నన్ను తిరస్కరించండి ప్రజలారా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వరదరాజరెడ్డి ప్రజా జీవితానికి దూరం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి ఒక్క కోటి రూపాయలు కూడా అభివృద్ధి పనులు చేయలే వరదంటే అభివృద్ధి నిరోధకుడు కొండారెడ్డి అంటే క్రిమినల్ కొండారెడ్డి అంటే ఆర్థిక నేరగాడు ఊరందరికీ అప్పులు తీసుకొని రెండు వేల ఏడు నుంచి అప్పులు చేసి ఒక్క రూపాయి అప్పులు కట్టకుండా ఎంతోమంది మానసిక క్షోభకు గురి చేసిన వాడు యరచంద్రావుని బాధ పెట్టినాడు లహారీలి చీవుని బాధ పెట్టినాడు లక్ష్మణారాయణని బాధ పెట్టినాడు ఈశ్వరయ్య కుమారులు బాధ పెట్టినాడు వద్ది బాలుని బాధ ఒక్కటే ఒకటేమిటి మాల్లో వంద కుటుంబాలు ఆరేవేశులు బాధించినారు వన్ ప్లస్ వన్ ధమాక ఎంతమంది డబ్బులు తీసుకొని ఎగరగొట్టగలిగినారు ఆస్తి కోసం ఒక ఆడిటర్ బ్రాహ్మణుని సజీవ దహనం చేసినారు ఆర్థిక లావాదేవీల కోసం ఈవి సుధాకర్ ఘోరంగా దాడి చేసి కొట్టినారు తుపాకు పెట్టి కాల్చే ప్రయత్నం చేసినారు మానహీనంగా తిట్టగలిగినారు ఆర్యవేశుడైన శివ శివగణేష్ను ఆర్థిక లావాదేవీల కోసం హైదరాబాద్లో కిడ్నాప్ చేసి దారుణంగా కొట్టి డాక్యుమెంట్లు రాసుకున్నారు బాండ్లు రాసుకోగలిగినారు ఇవన్నీ కూడా కొండారెడ్డి వరదరాజరెడ్డి యొక్క నేర చరిత్రకు ప్రత్యక్ష సాక్ష్యాలు రాక్షస పాలన కొనసాగించింది వాళ్ళు రాక్షసత్వానికి మారుపేరుగా నిలిచింది వారు చిట్ట చివరకు లింగారెడ్డి గెలుపు కోసం ప్రయత్నం చేసిన అని చెప్పి రెండు వేల పదిలో నాపై ప్రయత్నం నాలుగుసార్లు చేసింది వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుడే వీరి చరిత్ర అంతా కూడా రక్తపు మరకలతో అంటుకుంది వీరి చరిత్ర అంతా కూడా ఆర్థిక లావాదేవీలతో ఆర్థిక నేరస్తులతో ఇమిడి ఉంది ఈ సత్యాలన్నిటిని కూడా గమనించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఒక్క మాట అయితే చివరిగా మీకు చెప్పగలుగుతా నేను ఈ ఊరి ప్రజల కోసం మేలు చేసి ఉంటే నా జెండా మేలు చేసి ఉంటే నేను అభివృద్ధి చేసి ఉంటే త్రాగునీరు మీకు అందించి ఉంటే మౌలికమైన వసతులు మీకు అందించి ఉంటే నన్ను గెలిపించమని ప్రాను గుర్తుపైన ఓటు వేయమని నన్ను సోదరుడు అవినాష్ను గెలిపించమని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీరు వేసే ఓటు నాకు ఎమ్మెల్యే పదవి కూడా కాదు నేను వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నా మీరు వేసే ఓటు నాకు బాధ్యతనిస్తుంది గౌరవాన్ని ఇస్తుంది ఆ బాధ్యత మీకు సేవ చేసేదానికి ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది మీరిచ్చే ఓటు నన్ను గెలిపించడం ద్వారా నేను చేసిన మంచికి నేను చేసిన అభివృద్ధికి మీరిచ్చే కితాబు ప్రజలారా మీ నుంచి నేను ఆ విశ్వసనీయతనే కోరుకుంటా ఉన్నా మీ నుంచి ఆ గౌరవాన్ని నేను స్వీకరించాలని కోరుకుంటున్నా సదా మీ సేవలో మీ బిడ్డ రాచవల్లు